హాయ్ హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు? బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీ ముందుకి సండే బజార్తో అయితే వచ్చేసాను. ఫుల్ వీడియో చూడండి. మొత్తం మార్కెట్ అంతా కవర్ చేశాను అన్నమాట. మా లాస్ట్ వీడియోలో ఎవరో కానీ అడిగారు, సండే మార్కెట్ చూపించండి అక్క అని చెప్పి. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అన్నమాట. ఓన్లీ సండే మార్కెట్ అయితేనే ఉంటుంది ఈ వీడియోలో. చూసండి మరి, ఇది స్ట్రీట్ షాపింగ్ అన్నమాట. ఇక్కడ దొరకలేని ఐటమ్స్ అంటూ ఏమీ ఉండవు కదా. మనకి కావలసిన ఐటమ్స్ అన్నీ కూడా ఈ వీధిలో అయితే దొరుకుతాయని అందరూ కూడా ఇక్కడికే వస్తారన్నమాట షాపింగ్కి. చాలా తక్కువ ప్రైస్తో మనకి అన్ని వస్తువులు దొరికే ప్లేస్ ఏదైనా ఉంది అంటే సండే మార్కెట్ అండ్ సంత చెరువు మార్కెట్ అన్నమాట. చూసారు కదండి, దీనికి ఇంకో పేరు కూడా ఉంది, జ్యోతుల మార్కెట్. జ్యోతుల మార్కెట్ అని అయితే పేరైతే పెట్టారనమాట. ఈ ప్లేస్ మ్యాక్సిమం అందరికీ చాలా చాలా ఫేవరెట్ ప్లేస్ అయితే అనుకోవచ్చు. మొత్తం ఇక్కడ అందరికీ షాపింగ్ అయిపోతుందన్నమాట. ఇక్కడికి వస్తే మొత్తం పెద్దవాళ్ళ దగ్గర నుంచి బాయ్స్ అండ్ లేడీస్ అందరికీ కూడా ఇక్కడ డ్రెస్సెస్ అయితే చాలా దొరికేస్తాయి అన్నమాట. చూసారు కదండి, స్ట్రీట్ షాపింగ్ అంటే చూపించమన్నారు కాబట్టి నేను చూపించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ డ్రెస్సులు చూడండి ఎంత బాగున్నాయో. మనకు నచ్చినవి మనం తీసుకునే ఆప్షన్ అయితే ఉందన్నమాట. కానీ ఇక్కడ షాపింగ్ చేసేవాళ్ళు ఏంటంటే బార్గింగ్ అనేది వచ్చి ఉండాలి. ఇక్కడ బార్గింగ్ అయితే చేయొచ్చండి. మామూలు షాపింగ్ మాల్స్లో అయితే మనం బార్గింగ్ చేయడానికి అయితే ఉంటుంది కదా, ఇక్కడైతే ఆ ఆప్షన్ అయితే ఉందన్నమాట. మనం బార్గింగ్ చేస్తే బెస్ట్ ప్రైస్కి మనం డ్రెస్సెస్ అయితే తీసుకోవచ్చు. అలాగే కొంచెం క్వాలిటీ అనేది కొంచెం చెక్ చేసి అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ క్వాలిటీ మెయిన్ కదండి, క్వాలిటీ అయితే చెక్ చేయాలి. ఓకే, మనము బజార్లోకి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ అయితే షాప్స్ ఉంటాయి కదా, ఈ షాప్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఒక షాప్ అయినమాట.
ఇంకా ఇవన్నీ కూడా ఇలా లైన్గానే ఉంటాయి, అందరికీ తెలిసిన విషయమే. ఇది వచ్చేసి చాలా చాలా తక్కువ ప్రైస్తో మనము షాపింగ్ చేయాలి అనుకుంటే ఇదే బెస్ట్ ప్లేస్ అండి. డ్రెస్సెస్ కాదు, మనకు bangles and hair bands, clips all in one దొరికేస్తాయి అన్నమాట ఇదే ప్లేసెస్లో. నిన్న పెట్టిన మొన్న ఒక వీడియో పెట్టాను కదన్నా, అందులో అయితే డెమో సరిగా ఇవ్వలేదని అయితే చెప్పారన్నమాట. ఈ వీడియోకి అయితే కరెక్ట్గానే డెమో ఇస్తున్నానని అయితే అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో అయితే చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ కూడా కొంతమంది ఏంటంటే వీడియోకి not allowed అని అయితే అంటున్నారనమాట. అందుకే దూరం నుంచి అయితే షూట్ చేస్తున్నాను. కొంతమంది ఏంటంటే వీడియోస్ తీస్తే ఏమనరండి, కొంతమంది ఏంటంటే not allowed అని చెప్తున్నారనమాట. ఎందుకంటే అక్కడ వీడియో తీయడానికి అవ్వట్లేదు అందుకనే. ఈ డ్రెస్సులు చూడండి, చాలా బాగున్నాయి కదా. త్రీ పీస్ సెట్స్ మా ట్రెండింగ్లో ఉన్న three piece sets, cot suits కూడా ఉన్నాయండి ఇదే ప్లేస్లో. మనం బార్గింగ్ అయితే చేయొచ్చు, వాళ్ళు చెప్పిన రేట్కే మనం తీసుకోవాల్సిన అవసరం లేదన్నమాట, బార్గింగ్ చేయొచ్చు. ఈవినింగ్ అయిపోయిందండి, నైట్ అన్నమాట. లైటింగ్ అయితే సరిగా తీసుకోవడం లేదు మొబైల్, ఏమనుకోకండి. ఈవినింగ్ అయితే వెళ్ళాను మీ అందరికీ వీడియో మొత్తం షేర్ చేద్దామని చెప్పి. సో కొంచెం లైటింగ్ అయితే డల్ అయిందనమాట. చూడండి, ఇవన్నీ త్రీ పీస్ సెట్సే. కొంతమంది షాపు వాళ్ళని అడిగితే వీడియో తీసుకోమని అయితే చెప్పారు, కొంతమంది అయితే తీసుకోవడానికి ఒప్పుకోలేదన్నమాట. చూడండి, ఇవన్నీ అయితే డ్రెస్సెస్సే. మొత్తం డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే సైజెస్ ఉన్నాయని అయితే చెప్పారనమాట. Three piece sets, cot suits కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇవి వచ్చేసి టాప్స్ అన్నమాట. నైట్ అయిపోయిందండి. నైట్ వల్ల సరిగ్గా అయితే వీడియో కనిపించకపోవచ్చు, ఏమనుకోకండి. నెక్స్ట్ సండే నేను ఆఫ్టర్నూన్ అయితే వచ్చి మొత్తం షాప్స్ అన్నీ కూడా క్లియర్గా వీడియో తీసి పెట్టమంటే కనుక పెడతాను నేను. నాతో కామెంట్లో షేర్ చేసుకోండి మీ ఒపీనియన్. ఇంకా ఈ మార్కెట్లో ఏమన్నా చూపించక్క అని అనుకుంటే కనుక నన్ను అడగండి, నేనైతే షూట్ చేసి అయితే పోస్ట్ చేస్తాను వీడియో. ఇంకొక విషయం ఏంటంటే జ్యోతుల మార్కెట్ పైన షాప్స్ ఉంటాయండి. అక్కడ మగ్గం వర్క్ బ్లౌజెస్ షాప్ అయితే ఉందన్నమాట. అది క్లోజ్ క్లోజ్ చేసి అయితే ఉంది నేను వెళ్ళేటప్పటికి. ఈసారి వెళ్ళినప్పుడు కంపల్సరీ నేను ఆ షాప్ అనేది ఫుల్ వీడియో అయితే తీసి పోస్ట్ అనేది చేస్తాను నేను. మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్నీ సేల్ చేస్తున్నారంటండి. పైన క్వాలిటీ కూడా చాలా బాగుందంట. నేను నా ఫ్రెండ్ ద్వారా అయితే తెలుసుకున్నాను. బట్ నేను వెళ్ళేసరికి ఆ షాప్ అయితే క్లోజ్లో ఉంది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంపల్సరీ నేను ఆ బ్లౌజెస్ అనేవి మీకు షేర్ చేస్తూ ఉంటాను. నైట్ అయిపోయిందండి. చూడండి ఎంత జనం ఉన్నారో. వీడియో తీయడానికి అయితే అవ్వలేదన్నమాట ఈవినింగ్ అయ్యేసరికి. ఇంకా చాలా చూపించాలి. బ్యాంగిల్ షాప్స్ ఉంటాయి, అలాగే ఇక్కడ ఇంకా చెప్పులు మొత్తం అన్నీ ఆల్ జెడ్ అనేది ఇక్కడ అయితే దొరుకుతాయి అన్నమాట. సో నేను నెక్స్ట్ టైం అయితే ఇంకా ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. నేను ఇక్కడ వచ్చేసి నేను ధర్మవరం అయితే వెళ్ళాను అనమాట. పట్టు శారీస్ అనమాట, హ్యాండ్లూమ్ శారీస్ తీసుకోవడానికి ధర్మవరం అయితే వెళ్ళాను. సో నేను ధర్మవరం శారీస్ అయితే చూస్తున్నాను.
ఇక్కడ మగ్గాలు అవన్నీ వీడియో అయితే తీద్దాం అనుకున్నానండి, అవ్వలేదు. బట్ నేను కొన్ని శారీస్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను సేల్ చేయడానికండి ఇవి. సేలింగ్ పర్పస్ మీద అయితే వెళ్ళామన్నమాట. బట్ అక్కడికి వెళ్తే మనం తీసుకోకుండా అయితే ఉండం కదా. ఓన్గా టూ శారీస్ అయితే నేను తీసుకున్నాను. డైరెక్ట్ మగ్గాల నుండి మనం తీసుకుంటున్నాం అన్నమాట ఇప్పుడు ధర్మవరంలో. ఇక్కడ మనకి మగ్గం రేటుకి అయితే మనకి శారీస్ అయితే దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఇవి కూడా డీటెయిల్గా షేర్ చేయండి వీడియో అని అనుకుంటే కనుక మీరు నాతో కామెంట్లో చెప్పండి. ఈ మగ్గాలు ఎలా నేస్తారు ఇవన్నీ కూడా నేను మీకు వీడియో తీసి అయితే పెడతాను. మీకు చూడాలి అనుకుంటే ఇంట్రెస్టెడ్ ఉంటే నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఉప్పాడ కూడా తీసి పెడతానండి, మీరు ఇంట్రెస్ట్గా ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. ఇది వచ్చేసి ధర్మవరం అన్నమాట. మ్యాక్సిమం ఇక్కడ కొంచెం టైం పట్టిందండి, ఎందుకంటే సెలెక్ట్ చేయడానికి. అన్ని కలర్స్ మగ్గాల మీద శారీస్ అంటే అన్ని కలర్స్ దగ్గర దగ్గరగా ఉంటాయన్నమాట. కానీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఇవేంటంటే మేము రెగ్యులర్గా సేల్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు తీసుకురమ్మంటే వాళ్ళ కోసం అయితే షాప్ చేస్తున్నాం అన్నమాట. అంత దూరం వెళ్ళాం కాబట్టి మేము కూడా తీసుకున్నాము శారీస్. రేట్లు ఎక్కువ ఉన్నాయి అనుకోకండి, మగ్గం మగ్గం నుండి వచ్చిన శారీస్ ఏమన్నా సరే కాస్ట్ అయితే ఎక్కువే ఉంటాయండి. త్రీ థౌజండ్ పైనే ఉంటాయి తప్ప బిలో అయితే ఉండవు అన్నమాట.
తగ్గవండి, మూడు వేలు పైనే ఉంటాయి శారీస్. ఏదైనా మగ్గం నుండి వచ్చిన శారీస్ ఏదైనా అయితే మూడు వేలు పైనే ఉంటుందండి. అది పట్టు అయితే. కాటన్ శారీస్ అయితే కొంచెం తగ్గించేస్తారన్నమాట. వీళ్ళైతే చాలా మంచి వాళ్ళు అన్నమాట. ఈ మగ్గం వీళ్ళ షాప్ అయితే చాలా మంచిదండి. వీళ్ళకు వీళ్ళ దగ్గర ఎందుకంటే నమ్మకంగా తీసుకుంటాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Thank you so much for watching.